శ్రావణ మాసం చివరి మంగళవారం పురస్కరించుకొని సిద్దిపేటలోని శ్రీ మహారేణుక ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారికి మహాభిషేకం, లక్ష పుష్పార్చన, మహానివేదన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కల్వకుంట్ల వంశీధర్రావు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు, మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రేణుకా ఎల్లమ్మ అమ్మవారి దేవాలయ అభివృద్ధి కోసం కేవీఆర్ ఫౌండేషన్ ద్వారా 1,00,000 రూపాయల విరాళం ప్రకటించారు. సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు వంశీధర్రావు తెలిపారు. దేవాలయ కమిటీ సభ్యులు, ఫౌండేషన్ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట పట్టణంలోని మహారేణుక ఎల్లమ్మ దేవాలయంలో శ్రావణ మాసంలో భాగంగా చివరి మంగళవారం అయినటువంటి ఈరోజు లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించినటువంటి ఈ దేవాలయ కమిటీ సభ్యులందరికీ, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అమ్మవారిని సిద్దిపేట పట్టణ ప్రజలందరినీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా దీవించాలి, చల్లగా ఆశీర్వదించాలని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మా సిద్దిపేట పట్టణంలోని మహారేణుక ఎల్లమ్మ దేవాలయము శాకాంబరిగా వెలిసినటువంటి దేవాలయం. ఇది గత 50 సంవత్సరాలుగా సిద్దిపేట పట్టణ ప్రజలను చల్లగా చూసుకుంటున్నటువంటి అమ్మవారు. ఈ అమ్మవారి కృపకు అందరూ ఈరోజు పాత్రులై అమ్మవారిని దర్శించుకొని పుష్పార్చన కార్యక్రమంలో పాల్గొని ఆమె దీవెనలు అందుకుంటున్న సందర్భంగా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ ఆలయ అభివృద్ధి కొరకు నా వంతు సహాయంగా 1,00,000 రూపాయల విరాళాన్ని ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. Thank you.
మన సిద్దిపేట పట్టణంలో వెలసి ప్రకాశిస్తున్నటువంటి శ్రీ మహారేణుక ఎల్లమ్మ దేవాలయంలో శ్రావణ మాస మంగళవారంను చివరి మంగళవారంను పురస్కరించుకొని ఈరోజు భక్తులందరూ కూడా అమ్మవారికి లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేశారు. మరి 50 సంవత్సరముల నుండి భక్తుల కొంగు బంగారమై వెలసిల్లుతున్నటువంటి శ్రీ మహారేణుక ఎల్లమ్మ దేవి భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా అందరూ వేయించేశారు. అదేవిధంగా శ్రీ వంశీధర్రావు గారు వారు కూడా సతీ సమేతంగా సపరివార సమేతంగా విచ్చేసి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని కూడా వారి చేతుల మీదుగా చేశారు, జరిపించారు. మరి తదుపరి భక్త మహాశయులందరికీ కూడా మహానివేదన, మహాహారతి, తీర్థప్రసాద వినియోగము, తర్వాత పూజ అనంతరము అందరికీ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. తప్పకుండా భక్తులందరూ కూడా ఇదే విధంగా కమిటీ వాళ్ళు, దేవాలయం గౌడ సంఘం కమిటీ వారు ఏర్పాటు చేసేటువంటి ఈ అనేకమైనటువంటి శుభకార్యాలు, ఈ అమ్మవారి యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము.